హాయ్ అండి, అందరూ బాగున్నారా? చక్కెర పొంగలి పావు కప్పు పెసరపప్పు తీసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. నాకు వేగడానికి 10 నిమిషాలు పట్టింది. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని ముప్పావు కప్పు రైస్ వేసి, పెసరపప్పు వేసి, 2 కప్పులు వాటర్ వేసి 3 విజిల్స్ వచ్చేదాకా పెట్టుకోవాలి. విజిల్స్ వచ్చిన తర్వాత తీసి కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే బాండీ తీసుకుని అరకప్పు బెల్లం, ముప్పావు కప్పు షుగరు వేసి, కొద్దిగా వాటర్ వేసి స్టవ్ మీద పెట్టి బెల్లం కరిగేదాకా ఉంచుకోవాలి. ఇప్పుడు ఉడికిన రైస్లో బెల్లం పాకం వేసి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి పాకం వచ్చేదాకా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఒక బాండీ పెట్టి కొద్దిగా నెయ్యి వేసి కొబ్బరి, జీడిపప్పు, కిస్మిస్ వేసి బాగా వేయించుకుని వాటిని చక్కెర పొంగల్లో వేసుకోవాలి. దీనికి నెయ్యి ఎక్కువగానే పడుతుంది. అంతేనండి, చక్కెర పొంగలి రెడీ.